హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మేము పొలంలో వరి నాట్లు అయితే వేస్తున్నాము. ఎప్పుడు నేనే మాట్లాడతాను కదా, సో ఈసారి ఒరిజినల్ కాన్వర్జేషన్స్ నేను వ- వదిలేస్తున్నాను, సో మీరే వినండి.
ఏంకా ఆ కోరికంటలే తీసుకొని పాపం. నేనా
కోటన్న మాది కూడా బాగా రావాలన్నావు.
ఖచ్చితంగా
బాది ఎప్పుడే కానీ ఎవరు లేరు మాకు తెచ్చాలు.
లక్షణంగా చేస్తా, ఇబ్బంది లేదు ఆ విషయంలో.
ఇక్కడికి రాస్తా రెండు తెచ్చిచ్చింది ఆడంటే ఒకటే.
ఇది రాయలసీమలో మా బద్వేల్ స్లాంగ్, ఇలా ఉంటాయి మాటలు. అలా సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటూ అలా మాట్లాడుకుంటూ అలాగా వరి నాట్లు అయితే పెట్టేశాను. చిన్నప్పటి నుంచి నా కోరిక ఇలా నెరవేరింది ఈ రోజుకి. ఇప్పుడు ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా మూవీస్లో వాటిలో చూస్తూ పెరిగాం తప్ప రియల్గా ఎప్పుడు చూడలేదు, కనీసం ఎప్పుడు చేయలేదు. సో ఈరోజు నా చేతులతో నేనే స్వయంగా ఇలా వరి నాట్లు పెట్టడం నాకు చాలా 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 సంతోషంగా అనిపించింది. అసలు చిన్నప్పటి నుంచి ఎప్పుడూ నాకు చాలా పెద్ద కోరిక అనమాట ఇలాగ నాకు పొలంలో పని చేయడం అంటే.
గాయత్రి చూడు ఒకసారి.
మాది కూడా తను
ఖచ్చితంగా
ఆమె ఒక్కదాన్నే కాదు.
అట్లా ఐడియా కంపెనీ మాది. జాగ్రత్త పోయించినావు కదా, జాగ్రత్త పోయించినావు కదా అంట. ఏలే బేకులు సరిగ్గా లేవు అందుకని అంతకుమించి ఏం లే. ఏ జాగ్రత్త. మామూలు బంక పట్టే కదా, టైం పడుతుంది.
చెట్టుకి కట్టి పెరిగి నేనల్లా
ఖచ్చితంగా అన్న.
ఇప్పుడు మీకు పొలం అంతా చూపిస్తాను. మొత్తం ఇది రెండు ఎకరాల పొలము, చాలా పెద్దగా భలే ఉంది కదా. అంతా వరి నాట్లు ఇంకా ఒక సైడ్ నుంచి పెట్టుకుంటూ వచ్చేసాము. ఇంక ఇప్పుడు అలా లెఫ్ట్కి వెళ్తున్నాం. ఇంకా ఇంకో పక్క అయితే ఆ భూమిని ఇంకా దున్నుతూ అది సదరం చేస్తూ ఉన్నాయి ఎద్దులు. చూపిస్తాను అది కూడా.
ఇంకా జూమ్ చేయండి.
నాట్లు నాటేదానికి భూమి సదరం చేస్తాం. ఇక్కడ భూమి సదరం చేస్తాను, నాటు నాటుతాను.
ఆ జాగ్రత్త, కొంచెం జాగ్రత్త. ఇది సదనం చేసి పెట్టేసింది పూర్తిగా. నాకేం ఇబ్బంది లేదు. పాపం కష్టపడి చూడు.
సో ఈ రకంగా వరి నాట్లు అయితే పెట్టేసి ఇంకా అది పని పూర్తి చేసేసి ఇంకా కాళ్ళు చేతులు అయితే కడిగేసుకొని ఇంకా పక్కకి వచ్చేసాము. సో ఇలా జరిగింది మా రోజంతా కూడా. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.